ముఖ్యంగా ప్రతి ఉద్యోగి జీవితంలో పదవీ విరమణ అనేది సహజంగా వచ్చే ఒక ప్రక్రియ. అలాగే మన సంపత్ కుమార్ సార్ కూడా ఈరోజు పదవీ విరమణ సన్మాన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. మన సారు నాడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఏడున assistant engineer commercial Armoor division ఆఫీసులో తన ప్రస్థానాన్ని ప్రారంభించి ముప్పై ఐదు సంవత్సరాల ఆరు నెలల ఇరవై నాలుగు రోజులు అనేది మొన్నటితో పూర్తి చేసుకున్నారు. వారికి సక్సెస్ఫుల్గా వారి పదవీ కాలాన్ని ముగించుకుంటున్నందుకు వారికి మా హార్దిక శుభాకాంక్షలు సార్. అలాగే వారి ఇంత గొప్ప విజయంలో పాత్ర వహించి వాటి వారికి అన్ని వేళలా బాసటగా ఉండి మరియు వారి ప్రతి అడుగులో వారిని అనుసరిస్తూ ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన మేడం మాధవి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా శుభాకాంక్షలు. నేను సంపత్ కుమార్ సార్ దగ్గర ఏడీ టెక్నికల్గా అంటే సార్ కొంచెం దగ్గరగా పనిచేస్తున్న క్రమంలో ఇప్పటివరకు మన మా మేడం వాళ్ళు సార్ వాళ్ళు చెప్పిన సబ్జెక్టు పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఆయనను దగ్గరగా అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా ఏంటంటే సారు ఒక ఆధ్యాత్మికత సాధకులు. యాక్చువల్గా ఆ సాధన వలనేమో ఆయనకి చాలా పాజిటివ్ థింకింగ్, ఒక నిర్మలమైన మనసు, ఒక మంచి హృదయము, ఒక చక్కటి సామాజిక స్పృహ ఆయన సొంతము, అవన్నీ అలవాడినాయి అని అనుకుంటున్నా నేను. వాటి వల్లనే కాబోలు కావచ్చు ఆయన ఏ పని చేసినా ఎక్కడ ఏమి మాట్లాడాలి, ఎక్కడ ఏం ప్లేస్ చేయాలి, ఎక్కడ ఎవరిని పెట్టాలి, ఎక్కడ ఏ టైంలో నేను బటన్ నొక్కాలి అనేది అంత పక్కగా తెలుసా అని చెప్పి నేను భావిస్తున్నా. అంతేకాదు వారు ఉద్యోగంలో కూడా ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలన్నా ఒక మంచి ప్రణాళిక ప్లస్ ఒక లీడర్షిప్ క్వాలిటీగా సారే ముందుండి అందరినీ సమర్థవంతంగా నడిపిస్తూ అందరినీ లీడ్ చేయడం వల్ల కింద ఉన్న మా అందరం కూడా ఉద్యోగస్తులం అందరం కూడా చాలా సంతోషకరమైన వాతావరణంలో పనిచేసి పనులన్నీ సకాలంలో పూర్తి చేసి సంస్థకు పేరు తెచ్చే దాంట్లో కూడా వాళ్ళు వారు చాలా క్రియాశీలకంగా తన పాత్రను పోషించారని చెప్పడానికి మేమంతా చాలా గర్వపడుతున్నాం ఈరోజు.